మీ భవి మీ భవిష్యత్తు నా బాధ్యత అంటూనే ఈ ఎన్నికలు కేసీఆర్ కి నాకు జరుగుతున్నాయని chandrababu చేస్తున్న ప్రచారాన్ని ఎలా చూస్తారు?
ఎలా జరుగుతున్నాయండి కేసీఆర్కి chandrababu గారికి మధ్య ఎన్నికలు? ఇవి నాకు అర్థం కాక అడుగుతా. కేసీఆర్ గారేమో అక్కడ బంపర్ మెజారిటీతో గెలిచాడు, ఇక్కడేమో వైఎస్ఆర్సీపీ బంపర్ మెజారిటీతో గెలుస్తుంది అని సర్వేలు చెప్తున్నాయి. ఈయన మాట్లాడడానికి ఏవైనా లింక్ ఉందా? నాకైతే కనిపించట్లేదు.
మనం జగనన్న
మీ భవిష్యత్తు నా బాధ్యత అంటున్నాడు. ఐదేళ్ళు ఏం చేశాడు? గాడిదలు కాశాడా? అప్పుడు అనిపించలేదా ఈయన బాధ్యత అని? ఆరు వందల హామీలు ఇచ్చారు. స్కాట్ ఫ్రీ ఫ్రీగా ఇప్పుడు మళ్ళీ హామీలు ఇస్తున్నాడు. సిగ్గుండాలి మనిషి పుట్టిన మనిషి పుట్టుక పుట్టిన ఎవరికైనా.
మనం మనం జగన్
అయితే కేంద్రం రాష్ట్రానికి ఇవ్వాల్సిన ఫండ్స్ ఇవ్వలేదు అనేది వాళ్ళు, కేంద్రం ఫండ్స్ సరిగ్గా ఇవ్వలేదు, పోలవరంకి వాటన్నిటికి కూడా ఇవ్వలేదు అనేది వాళ్ళు, రాజధాని నిర్మాణానికి కూడా ఇవ్వలేదు అనేది.
పురంధరేశ్వరి గారు, బీజేపీ నాయకులు ఏం సమాధానాలు ఇస్తున్నారు దానికి? వాళ్ళని అడగండి, నాకంటే బాగా చెప్పగలరు.
మనం జగనన్న వదిలిన బాణం రికార్డు క్రియేట్ చేస్తుంది. బై ఎలక్షన్ లో పదిహేను సీట్లకి పది పదిహేను సీట్లు గెలిపించుకున్నారు. ఇప్పుడు ఏం ఎక్స్పెక్టేషన్స్?
నేను చేసినా చేయకపోయినా బంపర్ మెజారిటీతో వైఎస్ఆర్సీపీ గెలుస్తుంది అన్నది సర్వేలు చెప్తున్నాయి. ఏమేన్?